Hi, hello, welcome back to Medhas BN TV. ఈరోజు అయితే మనం ఎస్ఆర్వి డిగ్రీ కాలేజ్కి అయితే వచ్చేసామండి. ఇది కోస్గిలో ఉంది చూడండి. కాలేజ్ అయితే ఇలా ఉందండి. ఈరోజు అయితే మేడంతో ఇంటర్వ్యూ ఉంది. నమస్కారం మేడం.
నమస్తే, చెప్పు.
మేడం, మీ ఇంట్రడక్షన్ ఇవ్వండి మేడం కొంచెం.
నా పేరు జ్యోతిరెడ్డి. నేను ఎస్ఆర్ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్గా 2002 నుంచి పనిచేస్తున్నామ్మా. 22 సంవత్సరాల ఎక్స్పీరియన్స్.
ఇదే కాలేజ్లో వర్క్ చేస్తున్నారా మేడం?
ఇదే కాలేజ్ స్టార్ట్ అయినప్పటి నుంచి నేనే
స్టార్ట్ అయినప్పటి నుండి. మేడం, ఈ కాలేజీ ఏ ఇయర్లో స్టార్ట్ అయింది మేడం?
2002 ఆగస్టు నుండి, 2002 ఆగస్టు నుండి అమ్మా.
ఆగస్టు నుండి. 2002 అంటే మ్యాక్సిమం 22 ఇయర్స్ అయిపోయింది.
22 సంవత్సరాలు అవుతుంది.
మేడం, మనకు కొన్ని కాలేజెస్లో ఇట్లా పిల్లలకి 90% రావాలి, 80% రావాలి అని అంటుంటారు కదా మేడం. అట్లా మీ కాలేజీలో ఏమైనా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే ఉన్నాయమ్మా. మేము రిజల్ట్ ఓరియంటెడే వర్క్ చేస్తాం. ఇయర్ వైజ్ ఉన్నప్పుడైతే 90% రిజల్ట్ ఉంటుండే. ఇప్పుడు సెమిస్టర్ అయింది కాబట్టి 80% రిజల్ట్ ఏం తగ్గట్లేదు. స్ట్రెంత్ కూడా మంచి స్ట్రెంతే ఉంది కాబట్టి మంచిగానే వస్తుంది రిజల్ట్.
మేడం, మనకు కాలేజీలో మొత్తం ఎన్ని గ్రూప్స్ ఉన్నాయి మేడం?
3 గ్రూప్స్ ఉన్నాయమ్మా. BA, BCom computer and general, BSc, MPC, MPCS, BZC both మీడియాలో ఉన్నాయి.
అంటే Telugu medium, English medium, రెండు గ్రూప్స్, రెండు మీడియంస్ ఉన్నాయి.
English medium ఉన్నాయండి.
మేడం, మీ కాలేజీ టైమింగ్స్ ఏమిటి మేడం?
10 to 4.
10 to 4. Madam, మనకి ఇప్పుడు కొన్ని కొన్ని ఎక్స్ట్రా గ్రూప్స్ అనేవి మనకు ఇప్పుడు వస్తున్నాయి కదా మేడం, కొత్త కొత్త గ్రూప్స్ తయారు చేస్తుండ్రు. సో మన దగ్గర ఏమైనా కొత్త గ్రూప్స్ ఏమైనా ఉన్నాయా? అంటే లైక్ బయోటెక్నాలజీ అట్లా.
కొత్త గ్రూప్స్ బయోటెక్నాలజీ లాంటి కోర్సెస్ లేవమ్మా. ఉన్న వాటినే బోత్ మీడియా ఉంది అంతే. BZC Telugu medium, English medium, MPCS English medium, MPC Telugu medium, BCom computer వచ్చేసి English medium, జనరల్ వచ్చేసి Telugu medium.
మేడం, మనకు కాలేజీలో ఒక్కొక్క గ్రూప్లో ఎంత స్ట్రెంత్ ఉంటుంది? మినిమం స్ట్రెంత్ ఉంటుందా, లేకపోతే ఇప్పుడు కాలేజ్ మా దగ్గర ఎక్కువ పిల్లలు రావాలన్నట్టు బాగా ఇట్లా ఇది చేస్తారు కదా మేడం పిల్లల్ని, సో లిమిటెడ్ స్ట్రెంత్ ఉంటుందా ఎట్లా మేడం?
లిమిటెడ్ ఉంటుందమ్మా. డిగ్రీలోనే లిమిటెడ్ ఉంటుంది స్ట్రెంత్. ఒక్కో గ్రూప్లో 60 మెంబర్స్ కంటే ఎక్కువ తీసుకోవడానికి ఉండదు.
అంతే, లిమిటే ఉంటుంది.
Okay madam. ఇంకా మేడం మీకు ఇక్కడ ఫీజు రియంబర్స్మెంట్ ఏమైనా ఉంటుందా మేడం?
రియంబర్స్మెంట్ వస్తుందమ్మా. ఫీజెస్ చాలా తక్కువ ఫీజెస్. 2021 నుండి కొత్త మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా ఫీజెస్ తక్కువ పెట్టి ఎక్కువ అడ్మిషన్స్ కోసం అన్నట్టు అట్లా ఉంది.
మేడం మనకి ఇప్పుడు పూర్ పిల్లలు ఉంటారు కదా మేడం, బీద వాళ్ళు, అట్లాంటి వాళ్ళకి ఏమన్నా మీరు ఫీజులో కన్సెషన్ చేస్తారా?
కన్సెషన్ ఇస్తామమ్మా. పేరెంట్స్ లేని వాళ్ళకైతే కంప్లీట్గా ఫ్రీ ఎడ్యుకేషన్. ఇంకా పూర్ వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళకి కూడా ఓన్లీ రియంబర్స్మెంటే. అట్లాంటి దాంతోనే మేనేజ్మెంట్ వాళ్ళు డిసిషన్ తీసుకున్నారు.
మేడం మనకి ఇంకోటి హాస్టల్ ఫెసిలిటీ ఏమైనా ఉందా మేడం ఇక్కడ?
హాస్టల్ ఏం లేదమ్మా, ఇంత డే స్కాలర్ ఇది హాస్టల్.
హాస్టల్ డే స్కాలర్. మేడం ఇప్పుడు మనకి స్టూడెంట్స్ లోకల్ నుంచి వస్తారా, నాన్ లోకల్ నుంచి వస్తారా, మనకి ఎట్లా మేడం పిల్లలది?
నాన్ లోకల్ వాళ్ళు ఎక్కువ ఉంటారమ్మా, లోకల్ వాళ్ళకంటే నాన్ లోకల్ ఎక్కువ ఉంటారు. కాకపోతే అందరూ జాయిన్ అవుతారు. చుట్టుపక్కల మొత్తం దగ్గర దగ్గర విలేజ్, ఇంకా అంటే సరౌండింగ్లో మనకు డిగ్రీ కాలేజ్ ఒకటే ఉంది కాబట్టి ఆల్మోస్ట్ గండీడు వరకు వస్తారు, ఇటు కొడంగల్ వరకు వస్తారు,
అవును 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 మేడం. అక్కడిక్కడ 20 కిలోమీటర్స్ లాంగ్.
20-30 కిలోమీటర్స్ వరకు వస్తారు.
మేడం మీరు పిల్లలకు ఒకవేళ యావరేజ్ స్టూడెంట్కి మీరు ఏ విధంగా మోటివేషన్ చేస్తారు మేడం?
స్టడీ అవర్స్ మెయింటైన్ చేస్తామమ్మా. డైలీ 5 పీరియడ్స్ క్లాసెస్ అవుతాయి. 5 సబ్జెక్ట్స్ ఉంటాయి కాబట్టి 5 పీరియడ్స్ అయిన తర్వాత ఇంకా study hours evening last period 1 hour study hour తీసుకుంటాం.
సార్ నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్ ఏ సబ్జెక్ట్ టీచ్ చేస్తారు సార్ మీరు?
తెలుగు.
తెలుగు. సార్ ఇది ఏ గ్రూప్ పిల్లలు సార్ వీళ్ళు?
BZC.
BZC. Sir నమస్కారం సార్. సార్ ఏ సబ్జెక్ట్ టీచ్ చేస్తారు సార్?
History ma'am.
ఎన్ని ఇయర్స్ నుంచి సార్ ఇక్కడ వర్క్ చేస్తున్నారు sir?
10 years
10 years. Madam మనకి ఫీజు రియంబర్స్మెంట్ ఏమైనా ఉంటుందా మేడం?
ఉంటుందమ్మా, ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది. స్కాలర్షిప్ స్టూడెంట్స్కి వస్తుంది, రియంబర్స్మెంట్ కాలేజ్కి ఉంటుందమ్మా.
ఇంకా మేడం మనకు హాస్టల్ ఫెసిలిటీ ఏమైనా ఉందా?
హాస్టల్ ఫెసిలిటీ లేదమ్మా, ఓన్లీ డే స్కాలర్, కానీ హాస్టల్ లాంటివి ఏం లేవు.
మేడం, మనకు డిగ్రీ ఫ్యాకల్టీ గురించి చెప్పండి మేడం. డిగ్రీ ఫ్యాకల్టీ అంటేనే కొంచెం ఇంకా వాళ్ళు ఇంకా ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండాలి.
అవును,
చెప్పండి మేడం వాళ్ళ గురించి.
అంతా పీజీ, ఎంఏ, ఎంఎస్సి ఇట్లా ఎంఎడ్ అట్లా కంప్లీట్ అయిన వాళ్ళే ఉన్నారమ్మా.
ఉమ్, ఉమ్,
అందరికీ కూడా ఆల్మోస్ట్ 10 years above experience ఉంది.
ఉమ్, ఉమ్,
16 మెంబర్స్ ఫ్యాకల్టీ ఉంటారు.
ఉమ్, ఉమ్,
మంచి ఎక్స్పీరియన్స్ వాళ్ళే కాబట్టి స్టూడెంట్స్ గెట్ ఆన్ కావడానికే టీచ్ చేస్తుంటారు అమ్మ.
ఉమ్. మేడం మనకు ఇంకో క్వశ్చన్ మేడం, మనకు సెంటర్స్ ఎక్కడ పడతాయి మేడం?
కొడంగల్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో సెంటర్ పడుతుందమ్మ ఎప్పుడు కూడా మనకు.
ఉమ్, ఉమ్,
ఇంతకుముందు కొడంగల్ లేకముందు అయితే మహబూబ్నగర్లో పడేది,
ఉమ్. అమ్మో, అదైతే చాలా లాంగ్ అవుతుండే మీకు.
లాంగ్ అవుతుండే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కొడంగల్ అయింది కాబట్టి కొడంగల్ అయినప్పటి నుంచి కొడంగలే సెంటర్ పడుతుంది.
ఉమ్, ఉమ్. అన్ని గ్రూప్స్కి అక్కడనే పడుతుందా మేడం?
అంత మొత్తం కాలేజ్ మొత్తం సెంటర్ అక్కడనే.
కాలేజ్ మొత్తం సెంటర్ అక్కడనే. మేడం, మీరు ఇంకా మీరు కొత్త కొత్త ఆలోచనలు చేసి ఇంకా మీరు ఇంకా మీ కాలేజీని ఏ విధంగా ఇంకా పైకి తీసుకెళ్ళాలనుకుంటుండ్రు, ఇంకా పిల్లల్ని ఏ విధంగా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని అనుకుంటుండ్రు మేడం?
మంచి ప్లేస్మెంట్స్ చేద్దాం, ఇంకా ప్లేస్మెంట్స్ చేస్తే పిల్లలకు కూడా ఉపాధి కల్పించినట్టు ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఈ రోజుల్లో ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్ కదమ్మా, మంచి ఎడ్యుకేషన్ ఇస్తేనే ఫ్యూచర్ బాగుంటుంది పిల్లలకు కూడా.
అవును మేడం.
కాబట్టి అట్లా ప్లేస్మెంట్స్ చేయాలనే ఆలోచన కూడా ఉంది.
ఉమ్,
ఫ్యూచర్లో ప్లేస్మెంట్స్ అవకాశం వస్తే చేపిద్దామని చూస్తున్నాం, ఇంకా దానికోసమే ట్రై చేస్తున్నాం.
ఉమ్, ఉమ్. ఇంకా మేడం, మనకి ఇక్కడిక్కడైతే డిగ్రీ కాలేజెస్ అయితే లేవు.
లేవమ్మా.
సో మీరు పిల్లలందరూ ఇక్కడ రావాలి అంటే మనకి ఒక మంచి ఇది ఉండాలి, గుర్తింపు అనేది ఉండాలి.
అవును,
మీరు ఏం చేస్తారు మేడం, ఎలా కృషి చేస్తారు పిల్లల కోసం?
క్యాన్వాసింగ్కి వెళ్తారమ్మా. వెళ్ళినప్పుడు సార్ వాళ్ళు చెప్తారు అన్నట్టు, ఎందుకంటే పేరెంట్స్ లేని వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం లాంటివి అని చేస్తేనే పిల్లలు కొంచెం చదవద్దు అనుకున్న వాళ్ళకి కూడా చదవాలని ఆలోచన వస్తుంది, కలుగుతుంది.
ఉమ్, ఉమ్. అవును మేడం, అట్లాంటివి మనం చెయ్యాలి. ఉమ్. చదవాలనే కోరిక కోరిక కలిగిపోతుంది. ఉమ్.
ఒకటి. ఇంకోటి మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఏం చేస్తారంటే చదవము అని అంటారు.
అంటారు, అవును.
దానికోసం కూడా మేము ఏం చేస్తాము, చదవాలి, ఎందుకంటే ఫ్యూచర్లో డిగ్రీ సర్టిఫికేట్ అనేది ప్రజెంట్ ఇంపార్టెంట్, మినిమం అన్నా డిగ్రీ ఉండాలి.
Minimum degree.
కాబట్టి చదవాలి అనే దాంతోన అప్పుడప్పుడు రాకపోయినా కూడా కొద్దిగా అవకాశం ఇచ్చి మ్యారేజ్ అయిన వాళ్ళకు, పిల్లలు అట్లా ఉన్న వాళ్ళకి కూడా చదువుతారు, వస్తారు. సైన్స్ కోర్సులు కూడా తీసుకుంటారు. అట్లాంటి వాళ్ళు కూడా తీసుకొని చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నా ఈ 22 years experience అయిన తర్వాత కూడా చదివే వాళ్ళు ఉన్నారు.
marriage అయిన తర్వాత. ఉమ్.
మేడం, డిగ్రీలో అంటే బీజెడ్సీలో గ్రూప్లో ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, ఎన్ని సెమిస్టర్స్ ఉంటాయి, కొంచెం వివరించండి మేడం.
బీజెడ్సీ అని ఒకటి కాదమ్మా, డిగ్రీలోనే 2016 నుంచి సెమిస్టర్ సిస్టమ్ అయింది. ఒక ఇయర్కి 2 సెమిస్టర్స్ ఉంటాయి, అంటే 3 years course ఇది. 3 yearsలో 2 times అంటే 1 year 2 times కాబట్టి 6 సెమిస్టర్స్ ఉంటాయి.
2 times. 6 మొత్తం.
6 ఉంటాయి. ఇంకా 6 సెమిస్టర్స్ కూడా రాయాల్సి ఉంటుంది పిల్లలు.
మేడం, మనకి ఇప్పుడు సైన్స్ స్టూడెంట్స్ కదా మేడం వాళ్ళు, సో వాళ్ళకు ల్యాబ్ డిసెక్షన్స్ ఇట్లా వైవా గురించి ఇంకా ఏం తెలియజేయండి మేడం.
ప్రాక్టికల్స్ అట్లాంటివి
ప్రాక్టికల్స్ అట్లా వాళ్ళకు డైరెక్ట్ మీరు ఎట్లా చేయిస్తారు అనే విషయం తెలియజేయండి మేడం.
ప్రాక్టికల్ ల్యాబ్స్ ఉంటాయమ్మా వాళ్ళకి. సెమిస్టర్ మన దగ్గరనే ఉంటుందమ్మా, కాలేజీలోనే ఉంటుంది ల్యాబ్స్.
మేడం, ల్యాబ్ మన దగ్గరనే ఉందా? కాలేజీలోనే ఉంటుంది. ఓకే.
ప్రాక్టికల్ ఎగ్జామ్స్ కూడా ఇక్కడనే ఉంటాయి. సెకండ్, ఫోర్త్, సిక్స్త్ సెమిస్టర్స్కి ఏమో యూనివర్సిటీ నుండి అలాట్ అవుతారు, అక్కడ నుంచే ఎక్స్టర్నల్స్ వస్తారు. ఫస్ట్, థర్డ్, ఫిఫ్త్ మన కాలేజీలో, అంటే రెండు కూడా మన కాలేజీలో అవుతాయి అని యూనివర్సిటీ అబ్జర్వేషన్లోనే అవుతుంటాయి అన్నట్టు. మంచి దానికి సంబంధించి ముందే ప్రిపేర్ చేయిస్తాం పిల్లల్ని కాబట్టి ఇంకా రికార్డ్స్ రాసుకోవడము, ముందే ప్రాక్టికల్ చేయడము ఇట్లాంటివి నేర్చుకుని ఉంటారు కాబట్టి వచ్చి మంచిగా ప్రాక్టికల్ కంప్లీట్ చేసుకొని వెళ్తారు.
ఈ వైవా అంటే ఏంటి మేడం?
వైవా అంటే ఆ ప్రాక్టికల్ చేసిన తర్వాత దానికి సంబంధించి ఎక్స్టర్నల్స్ కానీ ఇంటర్నల్స్ కానీ క్వశ్చన్స్ అడుగుతుంటారు.
క్వశ్చన్స్ అడుగుతుంటారు.
దాన్ని బట్టి వైవా మార్క్స్ కూడా ఉంటాయి కాబట్టి ఇది ప్రైవేట్ కాలేజ్ కదమ్మా, మంచిగా ప్రిపేర్ అవుతారు పిల్లలు.
అవును.
స్టడీ అవర్స్ ఉంటాయి, ఇంకా ఎక్కడ కూడా గ్యాప్ అనేది ఉండదు వాళ్ళకి, చదువుకోవడమే ఇంపార్టెంట్. ఇక్కడ వచ్చినామంటే 10 to 4 మొత్తం చదువుపైనే కాన్సన్ట్రేషన్ పెట్టిస్తాం కాబట్టి వైవాలు కూడా మంచి మార్క్సే వస్తాయి, అంటే మంచిగా చెప్తారు కాబట్టి మంచి మార్క్సే వస్తాయి, మంచి మార్క్సే వస్తాయి కదమ్మా.
వాళ్ళు మంచిగా అటెంప్ట్ చేస్తే ఇంకా మంచి మార్క్స్ కంపల్సరీగా వస్తాయి. మేడం, మరి ల్యాబ్లో పిల్లలు మంచిగా అటెంప్ట్ చేయగలుగుతారా మేడం? ఏమన్నా మనం ఏ దానిపైన ఒక కాక్రోచ్ ఇచ్చి దాన్ని చెయ్యమంటే చేస్తారా మేడం పిల్లలు మంచిగా?
చేస్తారమ్మా, చేస్తారు. ఎందుకంటే ముందు ప్రాక్టీస్ చేయించటం కదా, కాబట్టి ప్రాక్టికల్ టైంలో కూడా ఏదైనా ఉంటే కూడా చేసేస్తారు.
చేసేస్తారు. అంటే మనము ఏమేమి ఇస్తారు మేడం పిల్లలకి అట్లా? అంటే చిన్న యానిమల్స్ని చిన్న ఇట్లా మనం ఏమంటారు కదా మేడం, ఫ్రాగ్ అట్లా ఇస్తారు కదా మేడం, అట్లా
ఇప్పుడు సెమిస్టర్ అట్లాంటివన్నీ ఇప్పుడు లేవు. సెమిస్టర్ వచ్చిన తర్వాత బాగా చేంజెస్ అయినాయి, చేంజెస్ వచ్చినాయి.
చేంజెస్ వచ్చేసినాయి. ఓకే.
జస్ట్ చూపిస్తాం వానపాములు లాంటివి, జస్ట్ పాములు లాంటివి, గద్ద లాంటివి అన్నీ ఇట్లా గ్లాసెస్లో పెట్టినవి ఉంటాయి, అవి చూపిస్తారు.
అదే అదే.
డిసెక్షన్ చేయడం ఆ సిస్టమ్ తీసేసిండ్రు, ఇప్పుడు అట్లా లేదు.
తీసేసిండ్రా? అరే.
అట్లా డిసెక్షన్ అనేది లేదు. జస్ట్ అక్కడ ఉన్నదాన్నే ప్రాక్టీస్ చేయాలంటే.
ప్రాక్టీస్ చేయించి వాళ్ళకి దాని గురించి బాగా
ఇట్లే కెమిస్ట్రీ అయితేనేమో అవి లిక్విడ్స్ అవి కలపడము, ఏదైతే కలిపితే ఏది వస్తుంది అట్లా అట్లా.
ఫార్ములాస్ అట్లా.
మేడం, మనకి ఇంటర్ తర్వాత ఎంపీసీ తీసుకుంటే, డిగ్రీ ఇంటర్లో ఎంపీసీ తీసుకుంటే సో డిగ్రీలో ఏ కోర్స్ ఎంచుకుంటారు మేడం పిల్లలు?
ఇంటర్ ఎంపీసీ వాళ్ళు డిగ్రీకి వచ్చినాక ఎంపీసీ, ఎంపీసీఎస్, బీకామ్ కంప్యూటర్ కూడా తీసుకుంటారు అమ్మ, తీసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ ఇంట్రెస్ట్ బీకామ్ కామర్స్ సైడ్ వెళ్ళాలనుకున్నారు అనుకో, అటు బీకామ్ కంప్యూటర్ తీసుకుంటారు. లేదు మీకు ఫిజిక్స్ కెమిస్ట్రీ కావాలంటే మ్యాథ్స్ సైడ్, లేదు ఎంసీఏ చేయాలి ఫర్దర్ అని కంప్యూటర్ సైన్స్ ఎంపీసీఎస్ తీసుకుంటారు. కాబట్టి అవన్నీ కోర్సులు తీసుకోనికి వాళ్ళకి ఛాయిస్ ఉంటుంది. లేదు మేము ఏం చదవద్దు మాకు అట్లా కాదు అని డైరెక్ట్ బీఏ వాళ్ళు కూడా బీఏ కూడా వచ్చేస్తారు ఎంపీసీ వాళ్ళు.
అంటే గ్రూప్ చేంజ్ కావచ్చు అప్పుడే వాళ్ళు కావచ్చు.
కావచ్చు. ఇంటర్ ఎంపీసీ తీసుకున్నా బైపీసీ తీసుకున్నా బీఏలోకి రావచ్చు. కాబట్టి కొందరు రేర్గా వస్తారు అన్నట్టు.
రేరుగా వస్తారు అదే.
ఎక్కువ అయితే ఎంపీసీ ఎంపీసీఎస్ఏ తీసుకుంటారు, కొందరు బీకామ్ కంప్యూటర్ కూడా తీసుకుంటారు.
మేడం, మనకి ఈ కాలేజ్ ఎయిడెడ్ కాలేజా లేకపోతే ప్రైవేట్ కాలేజా madam?
Purely private college అమ్మ ఇది, Private college, private management
Purely private college. Madam, మనకి ఇక్కడ బీకామ్ ఉందా మేడం?
ఉందమ్మా. బీకామ్ కంప్యూటర్ జనరల్ ఉంది కదా, రెండు కోర్సులు ఉన్నాయి బీకామ్లో.
జనరల్ ఉంది. మేడం, ఇక్కడ మరి మన సార్ వాళ్ళు పిల్లలకి దాన్ని ఎలా టీచ్ చేస్తారు మేడం సబ్జెక్ట్ని?
అంటే డిజిటల్ బోర్డ్స్ కూడా ఉన్నాయమ్మా. కంప్యూటర్ సబ్జెక్ట్ ఉన్నాయనుకో, కంప్యూటర్ పైన చెప్తారు, డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి. కొన్ని సైన్స్ సబ్జెక్టులు కూడా ఒకరిద్దరు డిజిటల్ బోర్డు పైన చెప్తారు, ఇంకా మామూలుగా అయితే నార్మల్ బోర్డు పైన చెప్తారు.
క్లాసెస్ డిజిటల్ క్లాసెస్ని కానీ మీరు చదివిపిస్తారనమాట పిల్లలకి.
అంటే డిజిటల్ బోర్డు పెడుతున్నాము, ఇంకా అన్నీ పెట్టలేదు కానీ ఇంకా అన్ని మొత్తానికి పెడదామని చూస్తున్నాము.
బోర్డు.
ఉన్న దాంట్లో అప్పుడప్పుడు తెలియాలి పిల్లలకు కూడా, దాంట్లో కూడా చూపిస్తారు అన్నట్టు.
అదే పిల్లలకు తెలియాలన్నట్ల.
ఇక కంప్యూటర్ క్లాసెస్ అయితే మొత్తం డిజిటల్ దానిపైన చూపిస్తారు.
ఇంకా మేడం, ఇక్కడ మీ మేనేజ్మెంట్ వాళ్ళంతా ఎట్లా ఉన్నారు మేడం? సహకారం ఎట్లా ఉంది పిల్లల కోసం, ఇట్లా చేయాలి అది చేయాలని?
ఏ మేనేజ్మెంట్ వాళ్ళకు ఫుల్ కోఆపరేషన్ ఉంటుంది మేడం. వాళ్ళు పిల్లల గురించి ఏ టైం ఏది చేయాలన్నా ముందుకు వస్తారు. కాబట్టి 3 ఇయర్స్ నుంచి, అంటే పాత మేనేజ్మెంట్ అయినా ఇప్పుడున్న వాళ్ళు 3 ఇయర్స్ నుంచి అయినా కూడా మంచి కోఆపరేషన్తోనే వర్క్ అనేది చేస్తున్నారు. పిల్లల గురించి, పిల్లలకు కావాలంటే ఏది ఈ టైంలో ఇది కావాలంటే అన్ని రెడీగా అరేంజ్ చేసి పెడుతున్నారు అన్నట్టు.
మేడం, మనకి ఇక్కడ పిల్లలకి ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయి మేడం? నార్మల్గా ఫెసిలిటీస్.
ఫెసిలిటీస్ అంటే మామూలుగా డ్రింకింగ్ వాటర్ మన ఇది మినరల్ వాటర్ ఇస్తాం, తర్వాత టాయిలెట్స్ అవేమ్మా. ఇంకా ఏంటిది ఫస్ట్ ఎయిడ్ ఏదైనా ఉంటే దానికి సంబంధించి లైబ్రరీ ఉంది,
ఇంకా మిగతా లైబ్రరీ ఉంది చూసిన.
లైబ్రరీ ఉంది.
ఇంకా లాస్ట్ క్వశ్చన్ మేడం, ఇంకా పిల్లల్ని మీరు ఇంకా ఎలా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు? మీరు ఇది చేయండి అది చేయండి అన్నట్లు మనం ఇంకా పిల్లలకి ఇంకా కొత్తగా ఏం నేర్పించాలనుకుంటున్నారు మీరు?
అంటే స్పోర్ట్స్ లాంటివి కూడా చేస్తున్నాము పిల్లలకి. అవి ఎందుకంటే అందరికీ చదువు పైన ఇంట్రెస్ట్ ఉండదు కదమ్మా, స్పోర్ట్స్ గేమ్స్ కూడా ఇంట్రెస్ట్ ఉంటాయి కాబట్టి దాంట్లో కూడా చేస్తున్నాము.
ఇంట్రెస్ట్ ఉండదు కదా. అవును మేడం.
కొంతమందికి సాంగ్స్ పైన ఉంటుంది, అవి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటాం అప్పుడప్పుడు.
అవును మేడం.
అంటే ఇంకా వాళ్ళు మా చేస్తాము, చేస్తే ఇంకా వాళ్ళకి దాంట్లో మంచి ఇది కావాలి అని చెప్పి చేపిస్తుంటాం అన్నట్టు.
కల్చరల్ ప్రోగ్రామ్స్ అట్లా.
ఇంకా ముగ్గుల పోటీలు పెడతాం. అట్లా ఎవరు ఏ దాంట్లో ఉంటే దానికి సంబంధించి అన్ని యాక్టివిటీస్ చేపియాలి. చేపించి వాళ్ళు ఏదో ఒక రూట్ అనేది అయితే బాగుంటుంది. 2 డిగ్రీ సర్టిఫికేట్ ఉండాలి, దాంతోపాటు వేరే ఏదైనా వాళ్ళకి వచ్చి ఉండాలి.
అన్నీ వచ్చి ఉండాలి.
వచ్చి ఉంటే మంచిగా ఫర్దర్ ఫ్యూచర్లో గెట్ ఆన్ అవుతారు కదమ్మా, అది ఇంపార్టెంట్ అని.
అవును. ఓన్లీ స్టడీ అనే కాకుండా వేరే సైడ్స్ కానీ ఎంచుకుంటే వాళ్ళకి కొంచెం.
ఇంకా స్టడీ ఉన్న వాళ్ళకైతే ఫుల్ కోఆపరేషన్. ఇంకా ఏ పీజీ రాయాలన్నా, పీజీ ఎంట్రన్స్ రాయాలన్నా, బీఈడి రాయాలన్నా, ఏది రాయాలన్నా దానికి సంబంధించిన మెటీరియల్ ఇప్పిస్తాం, సార్ వాళ్ళు ఇస్తారు. ఇంకా అట్లా మంచి ర్యాంకులు కూడా వస్తాయి.
ర్యాంక్స్ వచ్చినాయా మేడం మీ కాలేజ్కి? ఫస్ట్ ర్యాంక్ అట్లా అన్నట్టు స్టేట్ లెవెల్గా?
సెంట్రల్ యూనివర్సిటీలోనే ఒకటి సెకండ్ ర్యాంక్, ఒకటి ఫిఫ్త్ ర్యాంక్ వచ్చిందమ్మా. ఇంకా ఉస్మానియా యూనివర్సిటీలో third rank, fifth rank, sixth, seventh ఇట్లా గతంలో వచ్చింది.
గ్రేట్ మేడం అసలు.
ఈ కోవిడ్ తర్వాత ఎంట్రన్స్ వచ్చిన తర్వాత పెద్దగా మొన్న వచ్చినాయి కానీ ఎక్కువ ర్యాంక్ వచ్చింది.
అవును మేడం, కోవిడ్ తర్వాత అందరూ కొద్దిగా.
కానీ పలు యూనివర్సిటీలో కూడా చేస్తున్నారు పిల్లలు, మా పిల్లలు. ఇంకా ఆ తర్వాత ఎంవీఎస్ కాలేజీలో కూడా పీజీలు చేస్తున్నారు. అయితే మంచి 1, 2, 3 అట్లా 10 లోపు ర్యాంక్ రాలేదు, 100, 120 ఇట్లా వచ్చినాయి అన్నట్టు తర్వాత ఈ మధ్య.
ఈ మధ్య మేడం ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్ మీరు చూసినప్పటి నుంచి పిల్లలు బాగా ఎత్తుకు ఎదిగిన పిల్లలు ఉన్నారా మేడం?
ఇప్పటికీ చాలా సెంట్రల్ గవర్నమెంట్లో జాబులు చేసే వాళ్ళు ఉన్నారు, స్టేట్ గవర్నమెంట్లో కానిస్టేబుల్, ఎస్ఐ, లెక్చరర్స్, ప్రొఫెసర్స్ అయిన వాళ్ళు ఉన్నారు, టీచర్స్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానిస్టేబుల్ అయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు, టీచర్స్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మిగతా డిపార్ట్మెంట్లలో కొందరు కొందరు ఉన్నారు. కాకపోతే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నా కాబట్టి అప్పుడప్పుడు ఫోన్ కాంటాక్ట్లో ఉంటారు. ఇంకా వాళ్ళు మేము ఇది చేస్తున్నాం మేడం, అది చేస్తున్నాం అంటే ఫుల్ ఇంకా సంతోషంగా ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్కి ఎంత ఉంటుందో
మీకు ఎట్లా అనిపిస్తుంటుంది మేడం ఆ పిల్లలు మనకు వచ్చి అరే నమస్తే మేడం ఇట్లా అని చెప్పినప్పుడు మీకు అసలు చాలా గర్వంగా?
అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎట్లా ఫీల్ అవుతారో అంతకంటే ఎక్కువ ఫీల్ అవుతాం
తల్లిదండ్రులకి ఎట్లయినా కంపల్సరీగా ఉంటుంది.
ఉంటుంది. కానీ అంతకన్నా ఎక్కువ అరే మా పిల్లలు ఈ పొజిషన్లో ఉన్నారు,
మనకు మన పిల్లలు అరే ఇంత ఈ పొజిషన్లో ఉన్నారు అన్నట్టు ఇంకా
ఆ పొజిషన్లో ఉన్నారు, అబ్బా నా పిల్లలు ఇంత ఉన్నారా అనేది ఒక హ్యాపీనెస్ అనేది కలుగుతుంది. అందుకే ఇక కాలేజ్కి వచ్చినా అంటే నాకు పిల్లలే లోకం అట్లుంటుంది.
ఒక.
ఇంకా స్టూడెంట్స్ మంచి స్థాయిలో ఉన్నారు అని అంటే సరే, తల్లిదండ్రుల కంటే అది కామన్ కదమ్మా.
కామన్, అవును మేడం.
ఒకరో ఇద్దరో ముగ్గురో మా అంటే 5 మంది 10 మంది ఉంటారు. కానీ మనకు అట్లా కాదు, వందల మంది పిల్లలు ఉన్నా కూడా మా పిల్లలే ఆ ఉద్దేశంతో ఉంటాము.
మన పిల్లలే అదే.
ఎవరిని కూడా ఏ దానికి సంబంధించి కూడా కాలేజ్కి వచ్చినామంటే వన్స్ గర్ల్స్ అయితే కాలేజ్కి ఎంటర్ అయినారంటే 10కి వచ్చిరంటే 4కే బయటికి వెళ్ళాలి, కానీ ఆ మధ్యలో బయటికి వెళ్ళడానికి ఉండదు. ఎందుకంటే పేరెంట్స్ ఎంతో నమ్మకంతో మన పైకి మన దగ్గరికి పంపించేటారు కదమ్మా.
మనకు నమ్మకం. అవును మేడం, అవును మేడం.
కాబట్టి వాళ్ళది ఇది కావద్దు ఒకటే.
ఇంకా వాళ్ళ పిల్లలైనా మన పిల్లలైనా ఒకటే అనే రకంగా.
కాబట్టి వాళ్ళకు ఫుల్ కేర్ తీసుకొని ఇంకా ఏమున్నా పర్మిషన్ బయటికి పంపించేదే ఉండదు అన్నట్టు. మా జస్ట్ వాళ్ళ పేరెంట్స్ అన్నా రావాలి, వాళ్ళు ఎవరైనా వచ్చి తీసుకెళ్తే తప్ప బయటికి పంపించేదే ఉండదు.
అంటే వాళ్ళ పేరెంట్స్తో కాల్ చేసి మళ్ళీ మాట్లాడి మీరు.
లేదు ఇన్ కేస్ ఎమర్జెన్సీ ఉంది అంటే ఇంటికి వెళ్ళిన తర్వాత పేరెంట్స్తో కాల్ చేయించాలి. అది ఇక ఉంటుంది గర్ల్స్కి అయితే ఫుల్ 100%. ఇక బాయ్స్ అని అంటే ఉంటుందమ్మా, co education ఇది కాబట్టి బాయ్స్ కూడా ఉంటారు, పర్మిషన్ తీసుకొనే వెళ్తారు.
అంటే co education కదా మేడం.
కాకపోతే ఇక కొందరు కొందరు ఎట్లుంటారమ్మా, బయటికి వెళ్ళాలి అని ఆలోచన ఉంటే ఇప్పుడు లంచ్ టైంలో బయటికి వెళ్ళింటారు, మధ్య మధ్యలో అయితే బయటికి ఏం వెళ్ళరు, లంచ్ టైంలో బయటికి వెళ్ళింటారు కాబట్టి కొందరు పర్మిషన్ తీసుకొనే వెళ్తారు. కాబట్టి మంచి ఆ పిల్లలు ఎక్కడ కనిపించినా ఏమైనా అదొకటి హ్యాపీనెస్, మేము ఇది చేస్తున్నాం మేడం, అది చేస్తున్నాం మేడం అంటే చాలా ఎంతో ప్రౌడ్ మూమెంట్ కాబట్టి చాలా సంతోషంగా ఉంటాం.
అదొక ప్రౌడ్ మూమెంట్ అనిపిస్తుంటుంది.
ఇంకా పిల్లలు వచ్చి చెప్తుంటారు కూడా, ఎందుకంటే నేను వాళ్ళని నా పిల్లలాగానే చూసుకుంటా కాబట్టి ఉన్న ఏ జాబ్ వచ్చినా ఏదైనా వచ్చి చెప్తుంటారు, మేడం మాకు ఇది వచ్చింది అది వచ్చింది అట్లా అని.
అదే. వచ్చి మేము వాళ్ళకి జాబ్ ఏమైనా వచ్చినప్పుడైనా ఏదైనా ప్రైవేట్ జాబ్ అయినా చేస్తున్నప్పుడు మిమ్మల్ని వచ్చి కలిసి కలిసి చెప్పి వెళ్తారు.
కంపల్సరీ కలిసే పోతారు, ఇంకా కలిసి చెప్పేసి వెళ్తారు.
ఇక మీ ఆశీర్వాదం తీసుకొని వెళ్తారు. ఇంకా అదే ఆశీర్వాదమే కదా మేడం.
మంచిగా ఉంటారు పిల్లలు.
ఇక మనకు వచ్చి చెప్తున్నారంటే మన బ్లెస్సింగ్స్ వాళ్ళకు ఉండాలని.
అదే అదే ఉండాలి అట్లానే ఇంకా మంచి దీంతోనే ఉంటారు పిల్లలు. అట్లానే కాలేజ్కి వచ్చినాము అని అంటే ఇక అదొక హ్యాపీనెస్ ఇక మనకు, ఈ పిల్లల దగ్గర ఉండి వాళ్ళ దగ్గర కలిసిపోయి ఇక అట్లా ఉండడం.
అవును మేడం.
కాబట్టి కాలేజీలో స్టూడెంట్సే ఇంపార్టెంట్, మంచి స్ట్రెంతే ఉంటుంది, మంచిగా ఉంటారు స్టూడెంట్స్ కూడా, ఒబీడియంట్గా ఉంటారు మా దగ్గర అయితే.
అది మెయిన్ మనకి.
డిగ్రీ కాలేజ్ అంటే బయట అక్కడిక్కడ ఎట్లుంటారో కానీ మా దగ్గర అట్లా ఉండరు పిల్లలు, మంచిగా ఉంటారు. కాబట్టి అందరితో మంచిగా ఉంటారు, ఎలాంటి ఇబ్బందులు చేయకుండా ఉంటారు.
అట్లుంటేనే మనకు కానీ మంచిగా అనిపిస్తుంటుంది మేడం. ఇంకా
అట్లుంటే మనకు కూడా సాటిస్ఫై కదమ్మా, పిల్లలు బాగున్నారు, అరే వీళ్ళకి ఇంకా చెప్పాలి ఇంకా చెప్పాలి ఇంకా నేర్పియాలి, మంచి స్థాయిలో తీసుకెళ్ళాలని ఉంటుంది.
సాటిస్ఫాక్షన్ అవుతాం. చెప్పాలి.
పిల్లలు ఇర్రెస్పాన్సిబుల్గా అట్లున్నారు అనుకో, అంత పెద్దగా మనకు ఉండదు వాళ్ళపైన ఆలోచన. కాబట్టి మంచిగా ఉంటారు. ఇప్పుడు మనకు అట్లా ఉండరు, సరౌండింగ్ పిల్లలంతా చుట్టుపక్కల ఉన్న ఊర్లలో నుంచి అంతా వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళు ఆ తల్లిదండ్రులు ఆ నమ్మకంతో పంపించారు, ఆ నమ్మకం అనుకూలంగానే మనము వాళ్ళకు ఎడ్యుకేషన్ అనేది ఇస్తాము, వాళ్ళు ఆ కేర్ తీసుకుంటాము.
ఓకే మేడం, మీరు మంచిగా ఇంటర్వ్యూ మంచిగా చేసిండ్రు అసలు. చాలా చాలా thank you madam. నమస్కారం.
ఓకే, నమస్తే అమ్మా, thank you.
Okay.